Welcome to studiontelugu. Kakinada main road Shri Vasavi Kanyaka Parameswari దేవాలయంలో అమ్మవారి జయంతిని వివిధ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
కాకినాడ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో బుధవారం వాసవి మాతా జయంతి వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ నేపథ్యంలో కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని శోభాయమానంగా అలంకరించారు. కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు గ్రంథి బాబ్జీ, కాకినాడ జిల్లా అధ్యక్షులు పుల్లవర్తి కుమార్, వాసవి క్లబ్ కాకినాడ అధ్యక్షులు గునుపూడి సతీష్, వైఎంఈఓ అధ్యక్షులు చెక్కా ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ఉదయం సుప్రభాత సేవలో అమ్మవారిని మేలుకొలుపు పాడారు. అనంతరం వాసవి మాత మూల విరాట్ను పట్టు వస్త్రాలు, నగలతో అలంకరించి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. మహిళలచే ఉయ్యాల కార్యక్రమం చేపట్టారు. అమ్మవారికి కుంకుమార్చన, వివిధ రకాల పుష్పాలతో పూజలు నిర్వహించారు.
ఇవాళ మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, మన కులదేవత అయినటువంటి అమ్మవారి జయంతి సందర్భంగా కాకినాడలో ఉన్న ఆర్యవైశ్య సంఘాలు అందరూ కలిపి అమ్మవారికి చీర సారీ ఇవ్వడం జరిగిందండి. దీంట్లో మా కాకినాడ పెద్దలైనటువంటి శ్రీ గ్రంథి బాబ్జీ గారి ఆధ్వర్యంలో కాకినాడలో ఉన్న సంఘాలన్నీ కూడా వైఎంవి అనుకోండి, ఆర్యవైశ్య మహాసభ అనుకోండి, అవోగా అనుకోండి, వాసవి క్లబ్లు అనుకోండి, అందరూ కూడా కలిసికట్టుగా అమ్మవారికి ప్రార్థించి అమ్మవారికి ఇవాళ రోజున అన్నీ కూడా సమర్పించడం జరిగింది. దీనిలో అధిక సంఖ్యగా మన ఆర్యవైశ్యులు అందరూ కూడా అమ్మవారిని వచ్చి దర్శించుకోవడం, ఆవిడ కృపను తీసుకోవడం అనేది బాగా జరిగింది. దీనికి ముఖ్యంగా మీడియా వారు కూడా బాగా సహకరించారు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు ఆ వాసవి కన్యకా పరమేశ్వరి వారి జయంతి సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర మరియు జిల్లాల అన్నింటిలోని కూడా అమ్మవారి జయంతి ఉత్సవాలు బాగా జరుపుకుంటున్నారు. అలాగే ఇది ఆ విధంగా ఇది కాకినాడ జిల్లాలో అన్ని మండలాల్లోని ఆర్యవైశ్య మహాసభ తరపున అమ్మవారికి చీర సారే పంచిపెట్టడం జరిగింది. అలాగే ఇది కాకినాడలో వాసవి క్లబ్బు, ఎమోగా మరియు అన్ని యొక్క వాసవి లేడీస్ అసోసియేషన్ అన్ని సంస్థల తరపున కూడా ఆ కాకినాడ అమ్మవారికి చీర శారీ సమర్పించడం జరిగింది. ఈ విధంగా కాకినాడ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సంఘానికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈ రోజుని వైశ్యుల కులదేవత అయినటువంటి కన్యకా పరమేశ్వర అమ్మవారి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా, ఉమ్మడి రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగా కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది చాలా వైశ్యులకు ఒక రకమైనటువంటి గర్వకారణం. దీనికి ప్రభుత్వం కూడా, కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా సహకరించారు. ఈ ఫంక్షన్ ఒక పద్ధతి ప్రకారంగా చేసుకోవాలనేటువంటి దృష్టితోటి అందరూ కూడా ఉన్నారు, చేస్తున్నారు. అలా మన కాకినాడలో కూడా ఆర్వీఎస్ సంఘాలకి అనుబంధంగా ఉన్న సంఘాలు అన్నీ కూడా ఇప్పుడే మా జిల్లా ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. అన్ని సంఘాలు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వీళ్ళందరికీ, వైశ్యులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.